నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. లోక్సభ ఎన్నికలకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కొంత కార్యాచరణ వేగవంతం చేసింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీప్దాస్ మున్షి, ఇతర ముఖ్య నేతలకు సంబంధించి సమావేశమై తాజా పరిస్థితులపై కొంత చర్చించినట్లు కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులపై కొంత ఆరా తీసినట్లుగా కూడా కొంత సమాచారం అందుతా ఉంది. కాంగ్రెస్ రాజకీయ వ్యూహకర్తగా ఉన్నటువంటి సునీల్ కనుగోలు పార్టీల వారీగా నిర్వహించినటువంటి సర్వేల ఫలితాలను లోక్సభ నియోజకవర్గాల వారీగా పరిశీలించినట్లు కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇటీవల సమావేశమైనటువంటి ప్రదేశ్ ఎన్నికల కమిటీ సిఫారసును అందజేసినటువంటి ఆశావాహుల జాబితాలతో పాటు బయట నుంచి పార్టీలోకి చేరిన, అదే భవిష్యత్తులో చేరబోతున్నటువంటి ముఖ్య నాయకుల గెలుపుపై సర్వేలు నిర్వహించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తోంది. ఒక్కో లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి 3 నుంచి 4 అభ్యర్థులకు చెందినటువంటి సర్వేలను నిర్వహించేందుకు వివరాలను సునీల్ కనుగోలు అందించినట్లుగా కూడా కొంత విశ్వసనీయ వర్గాల ద్వారా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సామాజిక సమీకరణాలను దృష్టిలో ఉంచుకొని గెలుపు గుర్రాలకే టికెట్ ఇవ్వాలన్నటువంటి దిశలో కొంత కాంగ్రెస్ పార్టీ కసరత్తు కొనసాగుతున్నట్లుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కేంద్రంలో అధికారం మార్పు జరగాలి అంటే ఖచ్చితంగా పక్కా ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఆయా రాష్ట్ర ప్రతిపాదన నుంచి కాంగ్రెస్ పార్టీ అధిక సీట్లు గెలవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో రాష్ట్రం నుంచి కనీసం 14 లోక్సభ స్థానాల్లో విజయం సాధించాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలు రచిస్తూ ఉంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి జిల్లాల వారీగా నాయకులు, మంత్రులతో సమీక్షా సమావేశాలు నిర్వహించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గత ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు పరిశీలిస్తే ప్రస్తుతం సగటున 4 నుంచి 5% కాంగ్రెస్ పార్టీకి ఓట్ల శాతం పెరిగింది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్లో మార్పు వచ్చినట్లు కూడా కొంత సర్వేలో స్పష్టంగా తేలింది అని చెప్పేసి కూడా పార్టీ వర్గాలు కొంత బహిరంగంగా వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రధానంగా ఏదైతే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏదైతే ప్రధానంగా ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశలో ముందుకు పోతుండడం, 6 గ్యారంటీల్లో అధికారం చేపట్టిన తొలి రోజుల్లోనే 2 రోజుల్లోనే ఆ 2 ప్రారంభించిన ప్రభుత్వం ఇటీవల మరొక 2కు సంబంధించి అమలు చేసేందుకు శ్రీకారం చుట్టింది. సో అమలు కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో కొంత సానుకూల పరిస్థితులు ఏర్పడేలా చేసినట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. 12 పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తాజా సర్వేలో కొంత స్పష్టం చేసినట్లు కూడా పార్టీ వర్గాలు చెప్పుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా సామాజిక సమీకరణాల విషయంలో కాంగ్రెస్ పార్టీ కొంత ఆచితూచి ముందుకు వెళ్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇందుకు ఆ దిశగా కూడా ఆ అడుగులు కూడా వేస్తుంది. అవకాశం ఉన్నంత వరకు రిజర్వేషన్ ద్వారా ఉన్నటువంటి 12 స్థానాల్లో కనీసం 5 స్థానాలను బీసీలకు ఇవ్వాలి అన్న కొంత కృతనిశ్చయంతో రాష్ట్ర నాయకత్వం ఉన్నట్లుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పటికే కులగణన ఏదైతే చేపట్టి బీసీలకు న్యాయం చేస్తామని చెప్పేసి బీసీ కులగణనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చిందో, ఈ తరుణంలో ఖచ్చితంగా బీసీ నాయకులకు న్యాయం చేయాలి, బీసీ ఓటర్లకు సంబంధించి కొంత తమ వైపు మళ్లించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కొంత వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag.